అశోక్ సార్ అమరణ దీక్షకు ప్రభుత్వం వెంటనే స్పందించాలి, స్పందించాలి. నల్గొండ సెంట్రల్ లైబ్రరీ నుంచి ఈరోజు గత 5 రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నటువంటి అశోక్ సార్ గారికి మద్దతుగా నల్గొండ జిల్లా సెంట్రల్ లైబ్రరీ అందరూ కూడా, ఉమ్మడి నల్గొండ జిల్లా నిరుద్యోగ విద్యార్థి నిరుద్యోగులు అందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలపడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని ఉద్యోగాల భర్తీ చేయాలని, మరి అదేవిధంగా అశోక్ సార్ని ఉద్యోగాలు వేసి అశోక్ సార్ని వెంటనే దీక్షను విరమింపజేయాలని కోరుతూ డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని స్పందించకపోయినట్లయితే మరి నల్లగొండ జిల్లా నుంచి మరి నిరసనలు, ర్యాలీలు, మరి అదేవిధంగా నిరాహార దీక్షలు, మరి ఆమరణ నిరాహార దీక్షలు కూడా ప్రతి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ప్రతి జిల్లా నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి మండలం నుంచి, మరి అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి కూడా నిరుద్యోగ విద్యార్థులందరూ కూడా ఆమరణ నిరాహారకు సిద్ధంగా ఉంటామని చెప్తూ తక్షణమే నిర్ణయం తీసుకొని మరి ఉద్యోగాలు భర్తీ చేయాలని, లేదంటే రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా మీకు బుద్ధి చెప్తామని మీకు తెలియజేయడం జరుగుతుంది.